హాయ్ అండి, మేము తమ్ముడు వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నాం అని చెప్పాను కదండి. అయితే మార్నింగ్ 4:30కే బయలుదేరామండి మేము. ఇక రాజమండ్రి వెళ్ళేసరికి 8 అలా అయిందండి. ఇంకా సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి రాజమండ్రిలో ఒక హోటల్ దగ్గర ఆగేసి ఇలా బ్రేక్ఫాస్ట్ ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి, నేనైతే పొంగల్ చెప్పుకున్నానండి. మా వారు ఇడ్లీ చెప్పారు, రిషా ఇడ్లీ చెప్పింది. నేను మళ్ళీ తర్వాత పూరి కూడా టేస్ట్ చేద్దామని పూరి కూడా చెప్పానండి. రిషా ఇడ్లీ నచ్చలేదంట, మళ్ళీ రవ్వ దోశ కూడా చెప్పింది, అది తినలేకపోయిందండి. ఏది సాటిస్ఫైగా తినలేదండి రిషా. అయితే ఇంకా సరేలే అని చెప్పేసి అందరము టిఫిన్లు అన్నీ తిన్న తర్వాత రవ్వ దోశ చెప్పాను కదా, అదే సరిగ్గా తినలేకపోయేసరికి మా నాన్నగారికి ఇస్తే మా నాన్నగారు ఆల్రెడీ టిఫిన్ చేసేసారు కదా, తను కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇక ఫైనల్గా మా వారు కాఫీ చెప్పుకున్నారండి. ఇక మళ్ళీ టిఫిన్లు చేసి మళ్ళీ యథావిధిగా మా ప్రయాణం సాగించామండి. ఇంకా ఫైనల్గా అందరం కారులోకి వచ్చేసాము. ఇక్కడ నుంచి మా వారు డ్రైవింగ్ చేస్తే అక్కడ నుంచి మా తమ్ముడు డ్రైవింగ్ చేశారండి. ఇలా వెళ్తూ చాలా ఎంజాయ్ చేసామండి. మార్నింగ్ కదా, చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇంకా రిషా ఏంటో నములుతా ఉంది, బబ్లికమో బొమ్మరో నవ్వులుతా ఉందండి కారులో కూర్చొని. ఇంక ఇలాగా మా ప్రయాణం ఇలా సాగిందండి. ఇంకా ఫైనల్గా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వాళ్ళ ఇల్లు గృహప్రవేశానికి అని చెప్పాను కదండి, తమ్ముడు అంటే పిన్ని వాళ్ళ అబ్బాయి. ఇలా ఇల్లు గృహప్రవేశానికి ఇలా చేరుకున్నాం అనమాట. సాయంత్రం మధ్యాహ్నం కల్లా చేరుకున్నాము. ఇది నైట్ తీసిన వీడియో అండి. నాన్న వాళ్ళు చిన్నాన్న వాళ్ళు అందరి కింద బయట కూర్చొని ఇలాగా ఇంకా బతకని ఏంటి విశేషాలు ఏంటని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇక తెల్లారి ఫంక్షన్ కదా, ముందు రోజు హడావిడిది. ఇంకా అక్కడ ఆంధ్రాలోనైతే ఇలా ఫిష్ ఫ్రై చేశారండి. అంతే, పూర్ణం కంపల్సరీ చేస్తారు ఆంధ్ర వాళ్ళు. మటను, చికెను, అదేవిధంగా పెరుగు చట్నీ, రొయ్యల బిర్యానీ అంటండి ఫేమస్ అక్కడ. పూర్ణం ఫ్రై, ఇంకా లెమన్, అరటిపండు. ఇంకా మేము ఫైనల్గా ఇలా తయారయ్యామండి ఆ గృహప్రవేశానికి. మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం అంటే పిన్ని వాళ్ళ అబ్బాయిది. మా పిన్ని మేమందరం కలిసి ఇలా గ్రూప్ ఫొటోస్, మా సిస్టర్స్ అందరం కలిసి ఇలా ఫొటోస్ దిగామండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.